మీరు చెప్పినటువంటి తారీఖు ఏంది? మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? మళ్ళా ఎందుకంటే తెలంగాణ చేస్తున్నారు మీరు, ఏం చేస్తున్నారో తెలియదు. హామీలు నెరవేర్చాలని చెప్పి అందరూ అడగాలి. ఏ వర్గానికి ఇచ్చినటువంటి హామీలు నాలుగు వందల ఇరవై హామీలు దయచేసి కార్యకర్తలారా, ప్రాణం పార్టీకి ప్రాణమైనటువంటి మీరు అందరూ కూడా నాయకులారా ఆ గ్యారంటీ మొత్తం చదవండి. ఒక ఎస్టీ ఉన్నానుకో, ఎస్టీలకు ఏమేమి ఇచ్చిండు గ్యారంటీ చదువుకోండి, మొత్తం మళ్ళీ చదవండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ బీసీలు, బీసీలకు ఇచ్చినట్టు ఏంటి చదవండి, మళ్ళీ మొత్తం చదవండి. ఒక రైతు, రైతుకి ఇచ్చిన హామీలు ఏం మొత్తం చదవండి, అన్ని కులాలకు మళ్ళీ చదవండి. మైనార్టీలు, మైనార్టీలకు ఇచ్చిన హామీలు ఏం చదవండి, మొత్తం చదవండి. దళితులకు ఇచ్చిన హామీలు చదవండి, మళ్ళీ మొత్తం చదవండి. మీ హామీలు ప్రియారిటీ చదువుకొని మిగతా హామీలు చదువుకోండి. ఆ హామీలు డేట్ ఎప్పుడు ఇచ్చిందో చూడండి. ఆ డేట్ చూసుకొని నైన్త్ డిసెంబర్ తర్వాత రేపు ఇక మనం వాళ్ళని ఎప్పుడు ఇస్తారయ్యా, మంచిగానే గాంధీ మంచి మార్గంలోనే రాగానే ఊళ్ళకి రాగానే అయ్యా ఎప్పుడు ఇస్తావు, నెల రోజులు అంటే సంవత్సరం చూసినాం. నవంబర్లో పెళ్లి చేసుకోవద్దు, డిసెంబర్లో చేసుకోమని చెప్పిండ్రు. డిసెంబర్లో మళ్ళీ డిసెంబర్ వచ్చే మా ఊరికి పెళ్లి అయితే లేదు, తులం బంగారం ఇస్తారా సస్తారా, అసలు వస్తుందా రాదా చెప్పండి అని చెప్పాల్సి వస్తుంది. ఏం చేస్తున్నారు? సర్పంచులు బిల్లు రాలని ధర్నా చేస్తే జైలు పెడుతున్నారు, గట్టిగా మాట్లాడితే కేసులు పెడుతున్నారు, ఎవరైనా సోషల్ మీడియాలో పెడితే కొడుతున్నారు. మా వరద భాస్కర్ కొట్టి మొన్న మదనాపురంలో కొట్టిండ్రు, జడ్చర్ల కాన్స్టిట్యూన్సీలో కొట్టిండ్రు. ఎవరిని కొట్టినా జడ్చర్ల కాన్స్టిట్యూన్సీ అది నవపేటనో అది ఎవరికైనా అనుకోవద్దు, ఇది నా కుటుంబం అనుకోవాలి. ఎవరికి చిన్న ఆపద వస్తే అందరూ ఈగలు వాళ్ళక వాళ్ళని. సోషల్ మీడియా వచ్చింది ఫలానా మన జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ సార్ పెట్టిండు, మార్కెట్ చైర్మన్ సార్ పెట్టిండు, ఇట్లా మార్కెట్ సర్పంచ్ సార్ పెట్టిండు అంటే ధర్మం చేయాలి. సోషల్ మీడియా అనేది ఆంక్షలు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది, దాని ప్రకారం చేయండి. చాలామంది తమ్ముడు చాలా చాలా మంది బ్రహ్మాండంగా పెడుతున్నారు, మీరు కొంతమంది తయారు చేయండి. తయారు చేసి రేపు రాబోయే మొత్తం దాని మీదనే నడుస్తుంది. కనుక హామీలు నెరవేర్చడంలో ఏ ఏ పద్ధతుల్లో వాళ్ళు అడగాలని అడుగుదాం. మనం గ్రామాలకు వచ్చినప్పుడు అడుగుదాం, లేదు వాళ్ళు ఏడుంటారు వాళ్ళు ఇంటికి అడుగుదాం, చెప్పండి సార్ తొందర చేయండి అని. ఇవన్నీ ఒత్తిడి చేస్తేనే పనులు అవుతాయి, లేకపోతే కావు. కనుక పక్కన మన పక్కల పెద్దలు మన లక్ష్మీరెడ్డి గారు చెప్పిండ్రు, మరి మహబూబాబాద్ వాళ్ళ గిరిజనుల గురించి ధర్నాలు అవుతున్నాయి, ఖమ్మంలో ధర్నాలు అవుతున్నాయి, మరి మన మహబూబాబాద్ కూడా చేయాలి అవుతా చేయాలి అవుతా. గిరిజనుల సమస్య మాకేం అనుకోవద్దు, గిరిజనులు ముందర ఉంటారు, వాళ్ళ చుట్టూ మనం ఉంటాం, అందరు రావాలి. గిరిజనుల సమస్య ఇది, గిరిజనులే రావాలి అని అనుకోవద్దు. వాళ్ళు ఈరోజు ఆలోచన చేస్తున్నారు, అరే గిరిజనులకు ఆ రోజు లంబాడీలకు మంత్రి పదవి ఇచ్చే సారు, మనకు గిరిజనులకు మంత్రిష్ట శాఖ ఉంటే, ఒక మంచి మంత్రి మనకు గిరిజనుల మంత్రి ఉంటే పెద్ద గిరిజన భవన్ హైదరాబాద్లో కట్టి, గిరిజన భవన్ మహబూబ్నగర్లో కట్టి, సేవలాల్ గుడి మహబూబ్నగర్లో కట్టి, హైదరాబాద్లో కట్టి. మరి మనం మన దేవుణ్ణి కట్టించిన, మనల్ని సర్పంచులను చేసిన, నాయకులను చేసిన, గిరిజన భవన్ కట్టించిన, మనం ఎక్కడో ఒక దగ్గర మోసం చేసిన, మోసపోయినా, మనం మోసం మాటలని తప్పు చేసినాం. ఇలా మళ్ళా మోసం చేసిన వాళ్ళే గిరిజన తండాలను ఖతం చేసిండ్రు. ఇలా మళ్ళా గిరిజనులకు ఇంతమంది మద్దతు వచ్చి చూసినాం అనేటట్లు మనం అందరం సపోర్ట్ చేయాలి. అన్ని వర్గాల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు ఆ రోజు మరి రెండు తారీఖు నాడు అనుకుంటున్నాం చూచాయిగా. ఇప్పుడు మరి మేము ముగ్గురం కూర్చొని మాట్లాడి మిగతా పెద్దలతో కూడా జిల్లా నాయకులతో కూడా మాట్లాడి, ఫస్ట్ గిరిజన నాయకులతో మాట్లాడిన తర్వాత ఏ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలతో మాట్లాడి వాళ్ళ సపోర్ట్తోనే వాళ్ళ సపోర్ట్తో దాన్ని ఆ కార్యక్రమాన్ని విజయవంతమైన సదస్సు, గిరిజన సదస్సులో గిరిజన యొక్క డిమాండ్లు మాట్లాడుకోవడం, మరి లగచర్ల బాధితులకు ఆ సభ ద్వారా వాళ్ళకు సాంఘీభావాన్ని ప్రకటించడం, ప్లస్ వాళ్ళ భూములకు నష్టం జరగకుండా కాపాడడానికి మన యొక్క కార్యాచరణ ఇవ్వడం, ఒక గిరిజనులే కాకుండా అందరూ కూడా వాళ్ళకు మద్దతు తెలిపేటట్లు మనం చేయాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో ఎవరికి నష్టం జరిగితే వాళ్ళందరూ కూడా ముక్కుమ్మడిగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే ప్రభుత్వం మనదే, గుర్తుపెట్టుకోండి, వందకు వంద శాతం రాబోయే ప్రభుత్వం మనదే. ఈ మాట కాంగ్రెస్కి ఓటేసిన కాంగ్రెస్ వాళ్ళే చెప్తున్నారు, అయ్యా ఎంత తప్పు చేసినా మా చెప్తున్నా మేము కొట్టుకున్నట్లు ఎవరంటారు, మా గుంతలు మేము తీసుకున్నట్లు ఎవరంటారు, మా గుంతలు మేము తీసుకుని పట్టట్లు అంటారు. కనుక మీరందరూ ఒక నిజాయితీ ఉండండి, గతంలో చేసిన తప్పు మర్చిపోండి. మేము కూడా చూస్తున్నట్లు ఉంటాం. కొత్త తప్పులు చేయకుండా దయచేసి మనం అందరం కూడా చేద్దాం. ఎవరికైనా ఏదైనా సమస్య ఉందంటే నేరుగా మాకు వచ్చి చెప్పండి, ఈ సమస్య ఉంది ఇట్లా అని. ఎందుకంటే బయట ఏమైందంటే మనం ఏ రకంగా కూడా మంచిగా మంచిగా ప్రేమతోనన్నా కోపంతోనన్నా అదేమైపోతుందంటే ఇంత కష్టపడి చేసిన ప్రోగ్రాము లాస్ట్కు వేస్ట్ అవుతుంది. మన ఉద్దేశమే వేరు, మన ప్రోగ్రామ్ ఉద్దేశం వేరు, మన కథ వేరు. వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని సైడ్ ట్రాక్లో పోయడానికి తప్పుదో పట్టిస్తారు. తప్పుదో పట్టించి పార్టీ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తారు చాలా మంది కూడా. ఇప్పుడు ఇన్ని సమస్యలు ఉన్నాయి, కొంతమంది మాత్రమే నిజాయితీగా నిక్కచ్చిగా పేపర్లు రాస్తున్నారు, కొంతమంది మాత్రం చేస్తారు, కొంతమంది పట్టించుకోవట్లేదు. సమస్యలు ఉన్నా సమస్యలను దృష్టికి రాని చేస్తున్నారు. కనుక మీడియా వాళ్ళు కూడా మేము ఈ సభ ద్వారా రేపు అటువంటి పార్టీ కాదు, ఇట్లా వచ్చిన వాళ్ళు కూడా అటువంటి కమిట్మెంట్ ఉన్న వాళ్ళే ఈ పార్టీలో వస్తారు, ఇటువంటి కమిట్మెంట్ ఉన్న వాళ్ళే ఆ పార్టీలో ఉంటారు. లేకపోతే ఈ పార్టీ ఉండలేరు, వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు మనతోన ఉండలేరు. రెండు పావురాల మధ్యలో కాకి ఉంటుందా, లేచిపోతుంది. అది ఎంతసేపు ఉండగలదు, ఎప్పుడోసారి లేచిపోతుంది. అట్లా పోయింది. మనది నిలకడ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఆ పార్టీ ఏ పార్టీలో అందరూ వచ్చి ఒక జూట్ మీద ఉన్నాం, ఒక గూడిలో ఉన్నాం, పోయిన వాళ్ళు వెళ్ళిపోయింది. ఇంకా పోయేటప్పుడు పోతాం పోతాం. కానీ ఉన్నోళ్ళు మాత్రం గట్టిగా ఉండాలి, ఉన్నోళ్ళు మాత్రం గట్టిగా ఉండాలా, ఒక క్రమశిక్షణతో మనం ఉండాలా, కమిట్మెంట్తో మనం ఉండాలా, కలిసికట్టుగా ఉందాం అందరం కూడా. ఇది ఉపయోగం గాలికి వచ్చిన తెలంగాణ కాదు, గాలికి మనము వచ్చింది కాదు. ఎంత చరిత్ర చూస్తే ఒక్కొక్క సంఘటన మొదటి నుంచి చాలా స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళకు తెలుస్తుంది అసలు అసలు ఏం జరుగుతుంది ఏమవుతుందని డీప్గా అక్కడ ఉంటే అర్థమవుతుంది. ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు, కాంగ్రెస్ పార్టీ ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు, ఆంధ్ర నాయకుల కుట్రలు ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు, ఎన్నో ప్రాణాలు పోయినాయి, వేల మంది చనిపోయింది, వేల మంది చనిపోయింది. మనం బతికినాం ఇంకా వాళ్ళ చనిపోయిన వాళ్ళ ముందర మన త్యాగాలు పెద్ద గొప్పవే కావు. కనుక మన త్యాగాలు చాలా గొప్పవి వాళ్ళ చనిపోయినటువంటి వాళ్ళే. మనం ఈరోజు మూడు భాగాలు విభజించుకొని రెండు వేల పద్నాలుగు కన్నా ముందు మన ఇల్లు ఎట్లుండే, మనం ఎట్లుంటివి, మన ఊరు ఎట్లుండే ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ పది సంవత్సరాలు ఎట్లుండే ఆలోచన చేసుకోవాలి, ఈ పదకొండు నెలలు ఎట్లుందో కూడా ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేసుకుంటే మనకు అర్థమవుతుంది. రెండు వేల పద్నాలుగు కన్నా ముందు ఈ మహబూబ్నగర్లోనే తాగడానికి మంచి నీళ్ళు ఉండకుండా పద్నాలుగు రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చేటి. వ్యవసాయం కాడ రైతు ఏడ్చింది, రైతు పండిన పంటకు ధర రాక నెత్తి కొట్టుకునేది, చచ్చిపోయేది. రైతు అన్నం పండిస్తేనే మనం తింటాం, రైతు బాగాలేకపోతే మనం బాగాలేము, చచ్చిపోతాం మనం. రైతు మంచిగా ఉంటేనే మంచిగా ఉంటాం. ఏ ఊర్లో రైతు బాగున్నాడు అంటే ఆ ఊరు బాగున్నట్లు లెక్క, ఏ ఊర్లో రైతు దరిద్రంగా ఉన్నాడంటే ఆ ఊరు మొత్తం దరిద్రమైనట్లు లెక్క. కనుక రైతు పండిస్తే నాటేసేటోళ్ళు, కలుపు కోసేటోళ్ళు, రకరకాల అందరం బతుకుతారు. నాగలి చేసేటోళ్ళు, గొడ్డలు చేసేటోళ్ళు, రకరకాల వృత్తులన్నీ బాగుపడతాయి. రైతు ఎండిపోయినట్లే పోయింది. ఇలా మనము.